నమస్తే, welcome to Telangana fifty six. ఏదైతే మిత్రులారా మనం చూస్తున్నామో, దాదాపు మే పన్నెండున జరిగిన నిర్మల్ జిల్లా ఆ ముధోల్ మండల్ Raalla Bhorigamలో ఇష్యూ మనం చూస్తున్నాం మిత్రులారా. దాదాపు నిజంగా ఒక మాటలో చెప్పాలంటే Raalla Bhorigam అక్కడ ఉన్న దళిత బిడ్డలకు మనం సెల్యూట్ కొట్టాల్సిందే. ఎందుకోసమంటే దాదాపు నలభై ఐదు నుంచి యాభై రోజులు వారు నరకం ఏంటో అనుభవించారు. అదే కాకుండా భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర. మరి ఇక్కడ చూస్తున్న వీళ్ళు నిజంగా చెప్తున్నాను కదా, ఆకలికి అలమటిస్తూ అన్నం తిన్నా తినకపోయినా మాకు నేను ఒక లైవ్ లో అక్కడ చూశాను. ప్రతి ఒక్క అక్కల దగ్గర వెళ్ళాను, వాళ్ళ దెబ్బలు తిన్న వాళ్ళ ప్రజల దగ్గర వెళ్తే వాళ్ళు ఒకటే నాకు మాట అనడం జరిగింది, అన్న మా ప్రాణం పోయినా పర్వాలేదు, బుద్ధుని స్టాచ్యూ ఖచ్చితంగా మేము కూర్చో కూర్చో కూర్చోబెడతాము, ఖచ్చితంగా కూర్చోవాల్సిందే, అప్పటి వరకు మా ఏ దీక్ష వచ్చినా దేనికైనా మేము సిద్ధము అని ఒక యూనిటీ ఉంది కదా చూడండి. తెలంగాణ ఆందోళన తర్వాత నెక్స్ట్ యూనిటీ అయితే నాకు తెలిసైతే ఈ ఆందోళన కనిపిస్తుంది. వీళ్ళకి కూడా ఈ ఏదైతే ఆ బుద్ధ అంబేద్కర్ ఐడల్ ప్రొటెక్షన్ కమిటీ వాళ్ళు కూడా దాదాపు పాపం ముప్పై ఐదు రోజుల నుంచి వాళ్ళు కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీడియా రంగంలో కావచ్చు, అదే కాకుండా మరి ఆ బుద్ధుల సంఘాలు కావచ్చు, చాలా సంఘాలు మరి ఇతర సంఘాలు కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వాళ్ళకు సక్సెస్ఫుల్ గా విజయం అయినట. నిజంగా నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. దాదాపు ఏదైతే మనకు తెలంగాణలో మరో చరిత్ర రాసినట్టు ఈ బుద్ధుని ఏదైతే Raalla Bhorigam చరిత్ర కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నారు. ఆ అన్న నమస్తే, ఏంటన్నా ఎలా సాధించుకున్నారు ఈ విజయాన్ని?
నమస్తే, జై భీమ్.
ఏదైతే మాకైతే వినిపిస్తాం జరుగుతుంది, ఎందుకోసం అంటే ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్ అయింది అని చెప్తున్నారు, వాస్తవమేనా?
వాస్తవమన్నా, గత నలభై ఎనిమిది రోజులుగా మా Raalla Bhorigam పోరాటం నేటితో సఫలమైంది. దానికి ప్రధానంగా Buddha Ambedkar island protection committee వారి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష కానీ, చలో బోరిగం కార్యక్రమంలోని దళిత సంఘ నాయకులు మన కాన్స్టిట్యున్సీలో కానీ స్టేట్ లెవెల్లో కానీ వాళ్ళందరూ కూడా చలో బోరిగం కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిండ్రు. ఎక్కువగా ఈ బుద్ధ అంబేద్కర్ ఐడల్ సొసైటీ వారు ముప్పై ఐదు రోజులుగా ఇక్కడ రిలే నిరాహార దీక్ష వారి ఆధ్వర్యంలో నడిచింది. వాళ్ళు కూడా చాలా చాలా వరకు మా గ్రామస్తులకు సపోర్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరి కారణాల వల్ల మా ఒక గ్రామం కాదు, అందరి ప్రోత్సాహం వల్ల, అందరి సహకారం వల్ల ఈరోజు మా బోరిగం ఈ విజయం సాధించింది. ఇదే విధంగా ప్రతి గ్రామం లోపల ఇలాంటి సమస్య ఎప్పుడు వచ్చినా కూడా ఈ అంబేద్కర్ యువజన సంఘ నాయకులు కానీ, దళిత సంఘ నాయకులు కానీ అందరూ కూడా సహకారంతో ప్రతి ఒక్క దళితులకి, ప్రతి ఒక్క అణగారిన వర్గాలకి సపోర్ట్గా ఉండాలని మా గ్రామం తరపున వాళ్లకు చెప్పడం జరిగింది.
ఓకే, మేము చూస్తుంటే అన్న చాలా మంది ఇప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అక్కడ ఉందని మనం చూసాం. దాదాపు నలభై ఎనిమిది రోజులు. కొందరు నాకు కాల్ చేయడం జరిగింది, అన్న ఒక నేను ఒక దగ్గర ఉన్నా, నా భార్య ఒక దగ్గర ఉన్నది, మా పిల్లలు ఒక దగ్గర ఉన్నారన్న, మేము ఆకలికి అలమటిస్తున్నాం, ఆ బుద్ధుని స్టాచ్యూ కూర్చో కూర్చుండే వరకు మేము సహించేది లేదని చెప్తున్నారు. ఆ కష్టాలు ఎలా పడ్డారో మాకు చాలా మందికి తెలవాలి. ఎందుకోసం అంటే ఇది నిజంగా చెప్తున్నా కదా, తెలంగాణ ఉద్యమం తర్వాత మరో తెలంగాణ ఉద్యమం జరుగుతుంది ఇక్కడ.
నా నలభై ఎనిమిది రోజులు గత నెల పన్నెండో రోజు జరిగినటువంటి దాడి, దాని తర్వాత మా అక్కల మీద ఏదైతే దళితుల మీద దాడి చేయడం జరిగింది, కర్రలతోటి నెత్తులు వలగడం జరిగింది. స్పృహ కోల్పోయి కొందరు ఇ- ఇదే హాస్పిటల్లో ఏరియా బైస్ హాస్పిటల్ లోపల చికిత్స తీసుకోవడం జరిగింది. ఈ బైస్ హాస్పిటల్ నుంచి మళ్ళీ నిజామాబాద్కు కొందరిని ఆ, తరలించడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు ఆ, చికిత్స పొందడం జరిగింది. ఈ విధంగా అన్నీ కాకుండా ఏదైతే ఆ, కేసులకు భయపడి కూడా మా మా- మా వాళ్ళు ఎక్కడెక్కడో ఊర్లోకి వెళ్ళిపోయి ఎవ్వరు ఊర్లో లేకుండా ఆగమాగం అయిపోయింది మా ఊరంతా. దళితులంతా భయపడి కొంచెము అందరు వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా అనేక కష్టాలు, ఓ ఇక్కడ ఇంటి దగ్గర పిల్లలు విడిసబెట్టి, తల్లులు విడిసబెట్టి వేరే వేరే గ్రామాల లోపల ఒక పది పదిహేను రోజులు అక్కడనే తిరుగుకుంటా అక్కడనే ఉన్నారు. అనేక ఇబ్బందులు మనకు గురైనాం. ఆ తర్వాత మిగతా సంఘ నాయకులు కానీ దళిత సంఘ నాయకులు మాకు ధైర్యాన్ని ఇచ్చి మీరు ఎక్కడ పోకండి, మీ ఇక్కడ ఊర్లోనే ఉండండి అని చెప్పేసి ధైర్యం ఇవ్వడం వల్ల కొంత కొంతగా మా సమస్య దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఓకే ఉంది. ఈ రోజు లోపల మాకు బుద్ధ అంబేద్కర్ ఆ, ఏదైతే ఉందో మా బోరియంలో దాంట్లో జెండా ఆవిష్కరణ ఈ రోజు చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ప్రశాంతంగా ఉంది. అందరి సపోర్ట్ వల్ల, దళిత నాయకులు, సంఘాలు, అన్ని సంఘాలు సపోర్ట్ వల్ల ఈ రోజు ఈ సక్సెస్ఫుల్ అనేది చేసుకోవడం జరిగిందన్న.
ఓకే అన్న, ఇదే విధంగా కాకుండా మనం చూస్తున్నాం మిత్రులారా, ఛానల్లో ఎక్కడ చూసినా రాజు గారి వీడియో మాత్రం చాలా వైరల్ గా చాలా మారినా నిజంగా చెప్తున్నా కదా, ఈయన మాట్లాడిన మాటలు ఇప్పుడు కూడా గుర్తుంది. బాలు బాలు గారు సార్ వీడియోస్ రాజు గారిని గుర్తుంది నాకైతే. చెప్పండి బాలు గారు, ఎలాగా సక్సెస్ఫుల్ చేసుకున్నారు ఫైనల్ గా?
అందరికీ జై భీమ్. నా పేరు బాలన్న. ఇది బోరేగాం సమస్య అనేది ప్రతి ఒక్క విలేజ్ వాళ్ళు అందరూ కూడా నా సమస్య అనుకొని బోరేగాం సమస్య మీద పోరాడడం జరిగింది. ప్రతి ఒక్క దళిత సంఘ నాయకులకు, అలాగే మన భైంసా కమిటీ మెంబర్స్కి, Zhade Laxman అన్న మన మిత్రుడు, మన ఎవరు మీడియా మిత్రుడు Zhade Laxman అన్న కూడా మనకు అప్పటి నుంచి సపోర్ట్ చేసిండు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు. మరియు జాడే గంగాధర్ కానీ, అటేరావు లక్ష్మణ్ కానీ, మళ్ళా ఎంకూర్ దిగంబరే కానీ, తర్వాత మన ప్రభాకర్ గారు కూడా, తర్వాత దేవదాస్ గారు కూడా చాలామంది మాకు ఎంతో సహాయ సహకారాలు వాళ్ళ ద్వారా మాకు అందించి ఈరోజు ఇక్కడ ముప్పై ఐదు రోజులు రిలే నిరాహార దీక్ష చేయడానికి ముఖ్య కారణం వీళ్ళు ఈ కమిటీ మెంబర్స్ మాకు సాయం చేయడం వల్ల, వాళ్ళ సహాయ సహకారాలు మాకు ఉండడం వల్ల ఈరోజు ముప్పై ఐదు రోజులు రిలే నిరాహార దీక్ష కొనసాగి మేము విజయం సాధించడంలో ముఖ్య పాత్ర పోషించిన వాళ్ళు అంబేద్కర్ యువజన నాయకులు, అలాగే మన భైంసా కమిటీ సభ్యులు, అలాగే మీ ఇతరు ఇతర వేరే విలేజ్ వాళ్ళు కూడా చాలా మంది మాకు మేము వచ్చినా కూడా మాకు ఇక్కడ సహాయ సహకారాలు చేస్తూ మళ్ళీ వేరే విలేజ్ వాళ్ళు కూడా మా ఐక్యత బాగా కనబడాలని చెప్పేసి ఇతరులు కూడా వచ్చి కూర్చొని మాకు మద్దతు తెలుపుడు. మాకు ఏదైతే మే నెల పన్నెండో డేట్ రోజు బుద్ధ విగ్రహం అక్కడి నుంచి తొలగించి నుంచి ఈ రోజు ఈ రోజు వరకు మా పోరాటం ఎక్కడ కూడా ఆగకుండా జరగడం జరిగింది. ఈ రోజు వరకు మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పెద్దలకు మా పాదాభివందనాలు. ఈ రోజు మేము జెండా ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరిగింది. అది కూడా మా బైసా మా కమిటీ ఆధ్వర్యంలో అలా కూడా అన్నలకు కూడా తెలియజేసాం. మేము నిన్న కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము. మేడం గారు కూడా మాకు మంచిగా సహకరించారు. ఈరోజు పోలీస్ ప్రొటెక్షన్ తోటి మేము ఒక జెండా ఆవిష్కరణ చేసుకొని మేము ఇప్పుడు ఈ రోజు మేము ఏలెత్తి చూపేటట్టు మేము చేసుకున్నాము. మా ఊళ్ళో బోరేగాం అంటే ఏందో ఈరోజు జిల్లా మొత్తానికి తెలియజేసేలా మేము చేసుకున్నాము. మాకు అందరి సహాయ సహకారాలు ఉన్నాయి తప్ప ఇంకా అంతే. Thank you.
Okay, అదే కాకుండా సీనియర్ కూడా మన అన్నగారు ఉన్నారు. నా జై భీమ్.
జై భీమ్.
చెప్పండి సార్, మీరు ఒక పెద్ద గ్రామ ఏదైతే ముదల్ నియోజకవర్గం చాలా పెద్ద సీనియరు, మీకు ఎలా అనిపిస్తుంది ఈ విజయం, ఈ Raalla Bhorigam విజయం సాధించుకున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ముందు అందరికీ జై భీము.
మీ పరిచయం ఇవ్వండి.
నేను భారతీయ బౌద్ధ మహాసభ తెలంగాణ ఉత్తర తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ ఉపాధ్యక్షుడిని. ఏదైతే బోర్గాంలో ఏదో సంఘటన జరిగిందో మొత్తం యావత్ తెలంగాణకు ఇది తెలిసిపోయింది. ఈ బోర్గాం గ్రామస్తులకు న్యాయం జరగాలని ఒక కమిటీ ఇక్కడ కమిటీ వేయడం జరిగింది. అదే Buddha Ambedkar idol protection committee వేయడం జరిగింది.
Buddha idol protection.
ఈ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఇరవై ఆరు తారీఖు నుంచి దగ్గర దగ్గర ఇప్పటి వరకు ముప్పై ఐదు రోజులు అవుతుంది. ఇక్కడ ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారి వాళ్ళకు న్యాయం జరగాలని మా భారతీయ బౌద్ధ మహాసభ ఆధ్వర్యంలో దగ్గర దగ్గర ఇరవై గ్రామాలు రోజుకొక గ్రామం నుంచి రోజుకొక గ్రామం నుంచి ఇరవై గ్రామస్తులు రోజుకొక రోజు ఇక్కడ వీళ్ళకు ఆ వీళ్ళ దీక్షకు సానుభూతి తెలుపుతూ వీళ్ళకు మద్దతు తెలుపుతూ వీళ్ళకు సహకారం అందించడం జరిగింది. మరి ఏది ఏమైనా అందరి సహకారంతో దళిత సంఘాల అందరి ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఇక్కడ జరిగిన ఈ ముప్పై రోజుల నిరాహార దీక్ష ఈ రోజుకు వాళ్ళకు న్యాయం జరిగినట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. అందరికి న్యాయం జరిగినందుకు అందరికీ సంతోషము. మా Zhade Laxman అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, నమో బుద్ధాయ్, జై సంవిధాన్.
అన్న నమస్తే, చెప్పండి అన్న, మీ అభిప్రాయం ఎలా చేస్తుంది? ఈ రోజుకు జెండా ఆవిష్కరణ చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఏదైతే ఇది Buddha Ambedkar idol protection committee తరపు నుంచి ఈరోజు ఏదైతే దీక్ష విరమించినట్టు కనిపిస్తుంది, మరి విజయోత్సవంగా మీరు జరుపుకున్నారా?
అందరికీ జై భీమ్. నా పేరు భోజన్న, బొరుగా మాజీ ఎంపీటీసీ.
ఈ బుద్ధ బుద్ధ విగ్రహం స్టాచ్యూ బుద్ధ పౌర్ణమి రోజు పెట్టి నుంచి ఈ రోజు వరకు యా నలభై ఎనిమిదవ రోజు జరుగు నడుస్తున్నది. దీనికి పూర్తిగా ఈ కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రతి దళిత సంఘ నాయకులు, ప్రతి మారుమూల ప్రతి పల్లె పల్లెన దళిత సంఘ నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులు అందరూ ప్రతి ఒక్కరూ దీనికి సహకరించిండ్రు. సహకరించి అందరూ ఒమ్ముగట్టి మరియు మాజీ మాజీ శాసనసభ సభ్యులు విఠల్ రెడ్డి గారు మరియు ఈ కమిటీకి ప్రెసిడెంట్ అయినటువంటి అజ్డే దేవిదాస్ గారు మరియు విఠల్ కాంబ్లే గారు, ఎంఎల్ లక్ష్మణ్ గారు, శంకర్ చంద్ర గారు, గంగాధర్ ఝాడే గారు, ప్రసన్ ప్రస ప్రసన్న ఆంగ్రే గారు, గిరిధర్ జంగ్రే గారు, లక్ష్మణ్ హట్టరావు గారు, పవర్ భీమరావు గారు, గాడ్పాలే ప్రభాకర్ రావు గారు, వాగ్మారే నారాయణరావు గారు, దేవిదాస్ అసలే గారు, ఎప్పవార్ ప్రవీణ్ గారు, హెమ్మడ్ సుధీర్ గారు, దాసరి రాజారాం గారు, మగ్గే దిగంబర్ గారు మరియు శంకర్ మోడం శంకర్ గారు, సాయాబ్రావు సాయాబ్రావు జంగ్లే, ప్రవీణ్ అడ్వకేట్ గారు మరియు మీడియా మిత్రులు అయినటువంటి మన Zhade Laxman గారికి అందరికీ వీళ్ళు ప్రతి ఒక్కరూ దీనికి ముందుండి ఈ కాన్స్టిట్యూషన్ లో ఉన్న ఈ దళిత నాయకులు దీనికి ముందుండి మా బోరిగాం గ్రామ ప్రజలకు ప్రతి దానికి కష్టానికి సుఖానికి ప్రతి దానికి అగ్రకులాలు మా మీద పై దాడి చేసిన దానికి ప్రతి దానికి మా వెన్నువెంబడి ఉండి ఇరవై నాలుగు గంటలు మా వెనువెంబడే ఉండి మమ్మల్ని ఇంత ఒక స్థాయికి తీసుకొచ్చి ఇవాళ వీళ్ళందరి శక్తి ఇవాళ అందరి శక్తి అందరి శక్తి సామర్థ్యంతో మా బోరేగాం గ్రామంలో మరలా బుద్ధ బుద్ధ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. బుద్ధ జెండా ఆవిష్కరణ కూడా జరిగింది. వీరందరికీ ప్రత్యేక కాన్స్టిట్యూషన్ లో ఉన్న బుద్ధ బుద్ధిస్టు పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక జై భీమ్, నమో బుద్ధాయ.
ఏదైతే మనం చూస్తున్నామో మిత్రులారా, ఇగో అక్క గారు ఉన్నారు. అక్క ఆవేదన చూస్తూనే హాస్పిటల్ కూడా చూసినా అక్క మాట్లాడినప్పుడు నిజంగా చెప్తున్నా కదా, కంట్లో నుంచి నీళ్ళు వచ్చినాయి. మరి ఈ రోజు అక్క మాట్లాడుతుంటే ఇప్పుడు చూ చూద్దాం మిత్రులారా, ఆ ఆవేశం అసలు ఎవరికి రాదు. దయచేసి అమ్మ నమస్తే,
నా పేరు గోదావరి.
చెప్పండి అమ్మ గారు.
నా పేరు గోదావరి, నా బోరుగాం. కానీ ఈ బుద్ధుణ్ణి సాధిస్తామని అనుకోలేము. అంత దాడి జరిగిందైతే అసలు మాకు ఈ బుద్ధుడు సాధిస్తామో సాధియమో, మాకు ఎవరన్నా మద్దతు ఇస్తారో ఇవ్వరో అనుకున్నాము. కానీ నిజంగానే చెప్తున్నా, ఈ భైంసా అధ్యక్ష లక్ష్మణ్ అన్న గారికి ఈ ఈ అందరి పేర్లు నాకేమి రావు, కానీ ప్రతి ఒక్క ఈ భైంసా కమిటీ వాళ్లకు దయచేసి నమస్కారం పెట్టి వాళ్ళకు చేతులెత్తి దండం పెడుతున్నాను. మాకు ఈ బుద్ధ విగ్రహము ఈ రోజు మాకు జెండా ఆడ ఎగరేసిన దానికి మాకు ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది. మాకు వాళ్ళు సహాయపడ్డారు కాబట్టి మాతోని మేము వచ్చేదాకా మాకన్నా ముందు వాళ్ళు ఇక్కడ వచ్చి కూర్చున్నారు. ఈ నిలార దీక్షకు మేము వచ్చేదాకా అంటే వాళ్ళు వచ్చి ముందు కూర్చోదానికి మాకు వాళ్ళ సపోర్ట్ బాగా ఉండుడికి మాకు నిజంగానే మేము జెండా సాధించినాము, మా గౌతమ బుద్ధుని సాధించుకున్నాము. మాకు బాగా సంతోషంగా ఉంది. అన్నలారా, మీరు ఎంత అనుకున్నా కానీ నిజంగానే ఇప్పటికీ మీకు రుణపడి ఉంటాము. మీకు నమస్కారము. ఇప్పుడు జై భీమ్, జై బుద్ధ.
అదే కాకుండా చాలా మంది ఉన్నారు. అమ్మ నమస్తే,
నాకు చెప్పరాదు.
మాట్లాడుతున్నాం, ఎవరైనా మాట్లాడు, కొంచెం ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఎవరైనా మాట్లాడు. అన్న చెప్పండి అన్న, ఎట్లా విజయం సాధించుకున్నారు?
అందరికి జై భీములు. అన్న, మా బోరియం విలేజ్ పన్నెండు డేట్ నుంచి బాగా అటాక్ జరిగింది. మా బుద్ధ బుద్ధుడు పెట్టేసింది. మాకు ఈ భైంసా విలేజ్ కమిటీ కానీ, ఐడియలిస్టు మన అంబేద్కర్ ఐడియలిస్టు కమిటీ, మన నిర్మల్ జిల్లా అధ్యక్షులు మన రంజిత్ గారు, మన వెంకటస్వామి గారు, దళిత సంఘాలు, మరి వేరే ఊరు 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 నుంచి వచ్చి మనకు ఇక్కడ రిలే దీక్ష పాల్గొనడం జరిగింది. అందరు సహకారాలతోని మా విజయం ఇయ్యాల సాధించడం జరిగింది. మేము జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి నమో బుద్ధాయ.
చెప్పండి అన్న, ఎట్లా విజయం ఎట్లా సాధించుకున్నారు మీరు?
ఈరోజు మా విజయానికి అందరికీ జై భీమ్. ముందుగా నమో బుద్ధ. ఈరోజు మేము జెండా కార్యక్రమం చేసుకోవడానికి కారణం మన బుద్ధ అంబేద్కర్ ఐడల్ ప్రొడక్షన్ కమిటీ వాళ్ళు సహాయ సహకారాలతో, అదేవిధంగా ముదోల్లోని కొందరు నాయకులు, మన పెద్దలు వాళ్ళు చేసిన సహాయాలు మేము ఎప్పటికీ మర్చిపోలేము. వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన ఈ బుద్ధ అంబేద్కర్ ఐడల్ ప్రొడక్షన్ కమిటీ వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఏదైనా తప్పు చేసి ఉంటే మా తప్పుని మన్నించి వాళ్ళు ఉండాలని మేము తెలియజేస్తున్నాము.
ఇదే ఏదైతే మనం చూస్తున్నాం, చివరిగా ఫైనల్ గా ఎక్కడైతే బుద్ధుని విగ్రహం పెట్టాలని ఎక్కడైతే పెట్టారో తీసిన అక్కడనే మళ్ళీ పెట్టాలని పోరాటం చేసి దాదాపు ఇక్కడ Buddha Ambedkar idol production committee తరపు నుంచి ఒక ముప్పై ఐదు రోజు దీక్షలు కొనసాగించినాయి. ఈ రోజు ముగిసిపోయాయి. మరి అదే కాకుండా వీళ్ళ పోరాటానికి కూడా ప్రతి ఒక్కరు స్ఫూర్తి తీసుకోవాలి. ఇదే కాదు, ఏదైనా ఎక్కడైనా ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాడి సాధించి సమీకరించాలని బోధించి సమీకరించి పోరాటాన్ని ఏదైతే చెప్పారో అదే మార్గంలో ఈ రోజు Raalla Bhorigam కనిపిస్తుంది మిత్రులారా. నిజంగా వీర వీళ్ళకు కూడా మా ఛానల్ తరపు నుంచి మరి తెలంగాణ యావత్ ప్రజల తరపు నుంచి కూడా ప్రత్యేక పాదాభివందనాలమ్మా. మీ పోరాటం ఇలాగే కొనసాగించాలి. ఎందుకోసం అంటే ఏది ఏమైనా మీరు చెప్పారు కదా ఒక మాట, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు సార్, మా ప్రాణాలు చచ్చిపోయిన శవాలతో సమానం, బుద్ధుని స్టాచ్యూ కూర్చోబెట్టుడేనే అని ఎప్పుడైతే మాట్లాడారో అప్పుడే మీరు బుద్ధుని బుద్ధుని స్టాచ్యూ పెట్టేశారు. ఇంకా పెట్టాల్సిన అవసరం లేదు, మీ గుండెల్లోనే పెట్టేశారు, అంతకంటే పెద్ద ఏం లేదు. కానీ దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి ఇట్లాంటి కమ్యూనిటీ. కానీ దయచేసి మరి అడల్ట్ ప్రొడక్షన్ కూడా వాళ్ళకు పాపం క్షమాపణ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. సహజంగా జరుగుతూ ఉంటాయి, ఏదైతే అన్నదమ్ముల విషయంలో కూడా జరుగుతూ ఉంటాయి. వీళ్ళ తరపు నుంచి క్షమాపణ జరుగుతున్నారు. ఎవరైనా వీరికి సహకరించిన, ఈ బుద్ధుని స్టాచ్యూ పెట్టడానికి సహకరించిన ఆ మీడియా మిత్రులు కావచ్చు, ఆ రాజకీయ లీడర్లు కావచ్చు, ఆ ప్రతిపక్ష లీడర్లు కావచ్చు, ఆ యువ నేతలు కావచ్చు, అక్కాచెల్లెలు కావచ్చు, ఊరు ఊరిన గ్రామాలు ఈ రోజు ముధోల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి చాలా మంది వచ్చారు. వాళ్ళకు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నారు. మరొకసారి మా ఛానల్ తరపు నుంచి కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూస్తున్నాను కెమెరా మా సాహిత్యం, నేను మీ Zhade Laxman.